ఓటర్ స్లిప్ ఉంది. మేము ఓటర్ స్లిప్ తీసుకొని ఫస్ట్ 2-3 సార్లు వెళ్ళాము. అసలు ఆ పోలింగ్ బూత్కు 500 మీటర్ల సరౌండింగ్లో నుంచే ప్రతి ఒక్కరిని దూరం పంపించేస్తున్నారు. తర్వాత రండి, ఒక్కరు కూడా మా ఇప్పుడు మా ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయో వాళ్ళ ఫేసులు తెలిసింటాయి కదా, ఒక్కటి కూడా తెలిసిన ఫేస్ లేదు. ఎవరే గాని ఎవరు తెలిసిన వాళ్ళు అయితే లేరు. అంతా కొత్త కొత్త మొగాలు, కొత్త ఫేసులు, కొత్త వాళ్ళ చేతుల్లోనే స్లిప్పులు ఉన్నాయి. కొంతమందిని భయభ్రాంతులకు గురి చేసి ఇట్లా స్లిప్పులు కూడా తీసేసుకున్నారు. మేమంటే మేము లొంగిపోయే వాళ్ళం కాదు, మేమేమి బెదిరించినా మా స్లిప్ మేము పోయి ఓటు వేసుకుంటాం కదా. అట్లా కొంతమంది బెదిరించి వాళ్ళు తీసేసుకొని వాళ్ళు వేసుకున్నారు. నేను 4-5 సార్లు వెళ్ళిన తర్వాత వాళ్ళు అసలు అయిపోయింది, పోలింగ్ అయిపోయింది, అన్ని ఓట్లు అయిపోయినాయని చెప్పారు. మీ స్లిప్పులు మాకు ఇచ్చేయి, మేము వేసుకుంటాము, మీ ఓటు మేమంటే గుడ్డి వాళ్ళమా కుంటి వాళ్ళమా, మా ఓటు మేము వేసుకోవాలి కదా. ఫైనల్ గా నేను స్లిప్ తీసుకెళ్తే నాకు ఎక్కడ స్థిరా ఇంక ఒకవేళ కడిగేసినా కూడా కనిపిస్తుంది కదా, ఎక్కడే కానీ లేదు, ఎక్కడే కానీ లేదు. ఓటు అయితే అయిపోయింది అంటున్నారు. నా ఓటు ఎవరు వేసినారు?
మేము ఓటైతే వేయలేదు సార్. పొద్దున 7 గంటలకు అందరం వెళ్ళాము. మీరు 10 గంటల వరకు అలో చేసే బూత్ దగ్గర రావాల్సిన అవసరం లేదని ఒక్క అబ్బాయిలు కూడా దగ్గర రానిలేదు. మొత్తం 615 ఓట్లు ఉన్నాయి మావి. మాకు దగ్గరే అలో చేయలే. మేము నిదానంగా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మేము పోతే అన్ని అయిపోయినాయమ్మా, ఇంకెందుకు ఆడికి పోయి మీరు బతమలన్నా కానీ వేస్ట్ అవుతుంది అని కొత్త డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించేసినారు సార్. స్లిప్ మా చేతికి ఇవ్వండి, మీ ఏళ్ళ ముందర ఏళ్ళ మీద గుర్తేసి పంపిస్తామంటున్నారు సార్. ఓటు వేయకుండానే. మీకెందుకు వేయాలయ్యా, మేము చెత్తబుట్టలో తీసుకొని పోయి పడేసుకుంటారు మా ఓట్లకి, మేము వెయ్యము.
చట్టం దొంగల్ని శిక్షించడం మాత్రమే కాదు, దొంగిలించబడ్డ వస్తువుల్ని తిరిగి ఇవ్వాలి కూడా. ఈ ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఆస్తి. ఆ హక్కు దొంగిలించబడినప్పుడు తిరిగి ఇవ్వడమే కదా పద్ధతి.
Section 49P, Indian election law 49P ప్రకారం ఒక వ్యక్తి ఓట్ దొంగతనంగా వేయబడ్డట్టయితే ఆ వ్యక్తికి బ్యాలెట్ ఓట్ అని ఒకటి ఇచ్చి అతను ఓట్ వేయడానికి అనుమతించి ఉండాలి.
దొంగ ఓటు వేయబడ్డ వాళ్ళందరూ మీలాగే అడగాలని రెచ్చగొడుతున్నారా?
రెచ్చగొట్టాలి బ్రో, యో కరెక్ట్. నాకు ఓటు హక్కు వచ్చినప్పుడే అది చట్టం అయిపోయింది. ఒక కేసులో ఒక తీర్పు ఇచ్చాక అటువంటి కేసు ఇంకొకటి వస్తే అదే తీర్పుని ఉదాహరణగా చెప్పి తీసుకోవచ్చు. నాకు దక్కిన ఓటు హక్కు అందరికీ దక్కుతుంది.
ఇలా 49P అనే చట్టం.